వచ్చింది, పాడు నీకు ఇప్పుడు.
మామ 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 ఎంతవరకు వచ్చు?
ఓకే.
ఎవరన్నా వాడండి.
మధుమాసంలో విరబూసేనా నాన్న నాన్న నాన్న, నీ మనసు ఎంత మంచిదో నాన్న నాన్న నాన్న
కోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి కోసం ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి.
లా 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 లా. లంబా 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 మీద లంబా లగడి జంబా మీద పాట సరిగ్గా రాదు మనకు. దమ్క దమ్ము దమ్ము దమ్క దమ్ము దమ్ము. ఆగునా మైసమ్మ, మనం మైసారం పోదమే మైసమ్మ, ఓ మైసమ్మ మైసమ్మ మైసమ్మ, నన్ను గాబరబెట్టి నన్ను గాబరబెట్టి గైబు మైసమ్మ, జరా పరేషాను చెయ్యకే మైసమ్మ, ఓ మైసమ్మ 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 మైసమ్మ. ముద్దు ముద్దు ముద్దంటానే ముద్దిస్తాడే. ఓహో, ఎవరబ్బా?
ముద్దొస్తాడే.
Madam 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 డమ్ డమ్ madam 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 డమ్. మనసంతా ముక్కలు చేసి పక్కకు వెళతా ఉంది పంతం, నీకై నీకై ప్రాణాలిస్తానన్నా ఇంకా ఇంకా. Okay okay okay. పోతే పిలడాని ఇష్టి మాటలు అన్నీ మర్చిపోయా నీళ్ళే నమిలేసి, ఇల్లు ముగ్గెట్టినట్టు గుండెకెంత సందడొచ్చెరా.
వేప చెట్టు ఆకులన్నీ గుమ్మరిచ్చినట్టు ఈడికేమో జాతరొచ్చెరా. నా కొంగు చివర దాచుకున్న
చిల్లరే నీవురా.
రాత్రంతా నిద్రపోని అల్లరే నీదిరా. మూడు వారిపోయి ఉన్న అడవిలాంటి ఆశకేమో ఒక్కసారి చిగురులొచ్చెరా. నా
మనసే
నీ వెనకే తిరిగినది,
ఇమ్మని అడిగినది.
లలాయి లాయి రే
లాయి రే లాయి రే లలాయి లాయి రే లాయి రే లాయి రే.
గోపురాల.
ఎంత ఎదురు చూసినానో అన్ని దిక్కులా, ఏదో వరకు నవ్వగా.
చిట్టి గుండె తంతునేసే చెవుల పిల్లిలా, నా మనసు విప్పి చెప్పనా, సిగ్గురించి చెప్పనా.
పొద్దునుంచి ఇదే పాట పాడుతుంది ఈమె కదా.
నా ముగ్గ బట్టి చెప్పిన అగ్గి అగ్గి మంటలే, ముద్దలించి ముట్టలించుకోరా, నా చేతి వేల మడతలు
గా గోదారి గట్టు మీద రామచిలకలే, గోరంత పెట్టుకుంది చందమామవే.
ఊరంతా చూసి.
కొత్త తా తా తా.
One, two, three.
తా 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 తా.
నెమలి నువ్వైతే నీ చినుకు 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 ఊయల నిన్ను ఉట్టా.
గట్టి పాడబ్బా. అంటూనే చిన్నదో చిన్నదో, రమలోడి గుడికొచ్చే చిన్నదో చిన్నదో.
కొబ్బరి పండు, అరటి పండు,
మామిడి పండు,
రాను రానంటూనే చిన్నదో చిన్నదో, రమలోడి గుడికొచ్చే చిన్నదో చిన్నదో. వెన్నెల తెలిసే నాకు వర్షం తెలిసే, నిన్ను కలిసాకే వెన్నెల వర్షం తెలిసే. మౌనం తెలిసే నాకు మాట తెలిసే, మౌనంలో దాగుండే మాటలు తెలిసే. కన్నులతో చూసేది కొంచెమే, గుండెల్లో లోలో కనిపించలే. పై పైన రూపాలు చాలులే, లోపటి ప్రేమే చూడాలిలే. నిజమేలే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా. నిజమేలే చెబుతున్నా ఏదేమైనా, నా ప్రాణం నీవంటున్నా. వెళ్ళకే వదిలెల్లకే,
నా గుండె నిన్ను చేసేలా,
చల్లకే చల్లకే, నా చుట్టూ రంగులు నీలా. తారానే నానానే నానానే నా, తారానే నానానే నా.
పిలుపుల కన్నా
మనసారా ఓ సైగే చాలంటున్నా. అడుగులతోటి దూరం కలిసే కన్నా దూరాన్నే గుర్తించే ప్రయాణాన నీడల్లే వస్తావే నీతనే.
తోడైలే ఉంటానే.
ఆగా, ఏమొచ్చింది లాస్ట్కి? నా నీ కళ్ళని పట్టుకు వదలనన్నది చూడే ఆ కళ్ళు. చూపులననే చుక్కుతూ వెళ్ళకు దయలేదా అసలు. నీ కళ్ళకి
కావలి కాస్తాయే కాటుకలలా కలలు. నువ్వు నురుముతుంటే కన్నీ చిందేనే సెగలు. నీ ఊపిరి గాలికి ఊగుతుంటే
నాకు రాదు.
సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా, వయసు మీద వయసున్న అదుపు చెప్పగలనా, సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా,
నా వయసు మీద వయసు
చూడే నా కళ్ళు, ఆ కన్నులలా తొక్కుతూ వెళ్ళకు దయలేదా అసలు, నీ కళ్ళకు కాదు కాదాయే కాదు కన్నా కళ్ళు, నువ్వు నులుముతుంటే ఎర్రగా చిందే చిందే నీ సెగలు. లాల్ దర్వాజ లస్కర్ బోనాల్ పండక్కొస్తానని రాకపోతేవి. అవు మళ్ళా నేనే అనుకోవాలా?
వాన వెల్లువాయే వాయే పాయే పాయే పాయే.
I love you అని పలికినదే నిన్ను తాకిన గానైనా, పలికిన నా చిరునవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా. You are my everything, you are my everything, everything. రంగులేవే రంగుల లోకం కాదే, గుడిసెలుండేటోని నేనే గుడ్డిగా నమ్మాము నిన్నే.
నువ్వు యాదికొస్తే ప్రాణమే పోయినట్టుంది, నువ్వు నాతో లేకుంటే ఊపిరే ఆపుకుంటానే రెక్కలా. స్టార్టా?
వెళ్ళకే నన్ను వదిలి వెళ్ళకే.